అప్పుడు ఒక మాట అన్నారట మహాసన్నిధానం వారు. సన్నిధానం వారితో అంటున్నారు ఏమని, నాయనా స్వాములు, ఈ శరీరం కనపడకుండా పోతే నీకు దుఃఖం కలగడం అనేది సహజం, కానీ ఆ దుఃఖం అనేది ఉండకూడదు. ఎందుకంటే ఈ మాంసగతమైనటువంటి ఈ శరీరం ఏదైతే ఉందో ఇది చాలా తుచ్చమైంది, దీని మీద మమకారం పెట్టుకోకూడదు. ఇది భౌతికంగా ఉన్నా లేకపోయినా జ్ఞానరూపకంగా తేజోరూపకంగా నేను సర్వత్రా ఇక్కడే ఉంటా, కనుక దీనికోసం విచారించద్దు. శరీరం అంతా కూడా మాంసము మజ్జతో ఉండేది. ఇది చూస్తే మనకేం గుర్తొస్తుందంటే కపిల దేవహూతి సంవాదం ఉంది మహాభాగ శ్రీమద్భాగవతంలో. కపిలాచార్యులు వారు, విష్ణుమూర్తి అంశసంభూతులైనటువంటి కపిలాచార్యులు వారు తల్లి దేవహూతికి చెప్తారు, అంటే మానవుడి యొక్క జీవన గతి ఏమిటి, ఎట్లా వెళతారు, ఏమవుతాడు అని. అదే విషయం ఇక్కడ గుర్తు చేసేటట్టుగా గంభీరంగా గురువు గారు మాట్లాడారట మహాసన్నిధానం వారు. ఈ శరీ నాయనా స్వాములు, ఈ శరీరం కనపడకుండా పోయినప్పుడు నీకు దుఃఖం అనేది శక్తి ఆపుకోవడానికి ఉండదు, చాలదు, నాకు తెలుసు ఈ విషయం. కానీ ఈ శరీరం మీద మమకారం కంటే కూడా ఈ జ్ఞానాత్మకమైనటువంటి ఏదైతే ఉందో ఆ జ్ఞాన మార్గంలోకి వెళ్ళమని ఉపదేశించారట. సరే, వారు గురువుగారు ఆదేశమైంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో సన్నిధానం వారు స్వతంత్రంగా విజయయాత్రకి గురువుగారి యొక్క ప్రోద్బలం మీద, ఆదేశం మీద బయలుదేరారు. కొంచెం ముందుగా మళ్ళీ సంభాషణ, గురువుగారి దగ్గరికి వెళ్ళి సా సాష్టాంగ నమస్కారం చేసి చాలా ప్రేమగా గురువుగారి దగ్గర మాట్లాడారట. అప్పుడు గురువుగారు మళ్ళీ ఇదే సందర్భం ఎత్తారట ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో. స్వాములు, నేను ఇంకా ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు ఉండాలని నీ కోరిక అని అడిగారట. ఇది మళ్ళీ అదే ప్రశ్న, అదే ప్రశ్న పదే పదే అడుగుతున్నారు. నేను ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు దేహంతో దేహధారి అయి ఉండాలి? అయితే శిష్యుడు అనుకున్నారట, అంటే సన్నిధానం అనుకున్నా మామూలుగా ఏదో సరదాగా మాట్లాడుతున్నారు వీరు అనుకొని, నాకు మీ పట్ల అంత ఎక్కువ దురాశ ఏం లేదు, ప్రస్తుతం మీకు డెబ్భై రెండు సంవత్సరాల వయసు, నాకు ఎక్కువ పెద్ద కోరిక ఏం లేదు, మానవుడి యొక్క ఆయు ప్రమాణం భగవంతుడు కలియుగంలో శతమానం భవతి అంటారు కదా, కనుక ఇంకా ఇరవై ఎనిమిది సంవత్సరాలు మీరు ఉండాలి, క్షేమంగా ఉండాలి, మమ్మల్ని అనుగ్రహించాలన్నారట. వెంటనే గురువు పరమ గురువులు అన్నారు, అదే మహాసన్నిధానం వారు అన్నారట, ఎంత దురాశ నీకు అన్నారు. ఇంత అవసరమా, ఇంకా ఇరవై ఎనిమిది సంవత్సరాలు, డెబ్భై రెండు సంవత్సరాలు ఈ జీవయాత్రకు సరిపోదా అన్నారు. డెబ్భై ఎనిమిది సంవత్సరాలు చాలా ఎక్కువ కదా, ఈ డెబ్భై ఎనిమిది సంవత్సరాలు నీకు సరిపోదా అన్నారు. అంటే నేను ఇంకా ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉండాలని నీకు చాలా అత్యాశగా ఉంది అన్నారట. అట్లా ఆ మాటలన్నీ కూడా బుద్ధిపూర్వకంగా మహాసన్నిధానం వారు అన్నప్పటికీ కూడా ఇది ఏదో మామూలుగా సహజంగా హాస్యగర్భితంగా మాట్లాడుతున్నట్టుగా సన్నిధానం వారు దాన్ని తీవ్రంగా పట్టించుకోలేదట. అంటే వారు సూచించారనమాట, శిష్యుడికి సూచించారు, ఇది నా పరిధి, ఇక్కడ గీత గీస్తాను, ఇక్కడ ఫుల్ స్టాప్ పెడతాను అని జ్ఞానులైనటువంటి వారు ముందే నిర్ణయించి నేర్చుకుంటారట. జ్ఞానులైన వారికి స్వచ్ఛందమైనటువంటి త్యా శరీర దేహత్యాగం అనేది జ్ఞానులకు స్వచ్ఛందంగా ఉంటుందట. అది మనం తెలియదు, తర్వాత మనం సమన్వయం చేసుకునేటప్పటికి మన బుర్ర తిరిగేటప్పటికి అర్థమవుతుంది, ఓహో వారు గతంలో సూచనలు చేశారు మనకు తెలియలేదని. అట్లా సరే, అక్కడి నుంచి బయలుదేరారట. విజయయాత్ర ప్రారంభమైంది. ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో విజయయాత్ర చాలా గంభీరంగా జరుగుతోంది. అట్లా అట్లా తిరిగి మహారాష్ట్రలో బొంబాయి రాష్ట్రంలో బొంబాయి క్ష ముఖ్యపట్టణం, మహారాష్ట్ర ముఖ్యపట్టణం బొంబాయిలో ఉన్నారట. ఎవరు? సన్నిధానం వారు విజయయాత్రలో జరుగుతున్నారు. ఇక్కడ సన్నిధానం వారు శృంగేరిలో ఉండి మిగతా సమయం కంటే కూడా రోజు కూడా, అంటే సన్నిధానం వారు లేరు కదా, పూర్తిగా తానే బాధ్యత తీసుకొని ఎక్కువ సమయం భక్తులకి కేటాయించేవారట. మామూలుగా గంట గంటన్నర సేపు పాదపూజ, వారి యొక్క అనుగ్రహము, మంత్రాక్షతలు ఉంటే ఎక్కువ కాలము భగ భక్తులందరికీ కూడా అనుగ్రహానికి సమయం కలిగించేవారట. ఎవరైనా వస్తే చాలా ప్రేమగా ఎక్కువగా పలకరించేవారట. అంతవరకు మితభాషిగా ఉండేటువంటి స్వామివారు ఎక్కువగా వారితో పలకరించడం మొదలుపెట్టారు. ఇట్లా ఉంటూ ఉండగా ఒకరోజు అనుకోకుండా కోరిక కలిగిందిట. శంకర భగవత్పాదులు వారి యొక్క జన్మస్థలమైనటువంటి కాలటి క్షేత్రానికి వెళ్ళాలని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఒక పక్కన సన్నిధానం వారు మహారాష్ట్ర దేశంలో వారు విజయయాత్ర చేస్తుంటే వీరు కేరళ రాష్ట్రంలో ఉండేటువంటి కాలటి క్షేత్రానికి బయలుదేరారట. అయితే కారు నడపడానికి ఒక మహాభక్తుడు మెడ్రాస్ నుంచి వచ్చాట. స్వామివారి కారుని అట్లా ప్రేమగా శిష్యులు కొంతమంది నడిపి నడిపేవారు. అయితే బయలుదేరారట. బయలుదేరిన తర్వాత కొంచెం దూరం వచ్చిన తర్వాత అతను మెడ్రాస్ నుంచి వచ్చారట. ఈ కాలడి క్షేత్రానికి వెళుతుంటే అతను అత్యవసరంగా పనుండి వెళ్ళటానికి ఇంకొక ఇంకొక కారు నడిపే వ్యక్తిని ఏర్పాటు చేశారట. చేసి సరే వెళ్ళు నాయనా అన్నారట. అయితే కొంచెం ఒక ఐదు నిమిషాలు అయ్యేటప్పటికీ మహాసన్నిధానం వారికి మానస సంకల్పం కలిగిందిట. ఏమైంది? వారు మరొక్కసారి ఆ భక్తుడిని చూడాలనే కోరిక. వెంటనే కారు మరలించి వారికి కబురు పంపించారట. మహాసన్నిధానం వారు మిమ్మల్ని మీతో మాట్లాడాలనుకుంటున్నారు, ఒకసారి వెనక్కి రమ్మని. సరే గురువుగారు అన్నారు కదా, గురువుగారు ఆదేశం కదా అని వచ్చేశారట. వచ్చేటప్పటికి ఎందుకో నీతో కొంచెం సేపు ఎక్కువసేపు గడపాలనుంది, మన ఇద్దరం కలిసి ప్రయాణం చేద్దాం, ఇంకా ముందుకు రమ్మన్నారట. గురువుగారు ఆదేశం కదా, వ్యక్తిగత అవసరాలు ఏనున్నా వ్యక్తిగత అవసరాలు వదిలిపెడితేనే గురువు దగ్గరికి వెళ్ళాలి, లేదా మనకు పరిమితమైన సమయం ఉంటే తీరిగ్గా ఉన్నప్పుడే గురువుగారి దగ్గరికి వెళ్ళాలి. ఇది లక్ష్యం, భక్తులకు ఉండవలసిన పద్ధతి. ఆ రకంగా వెళుతున్నారట. వెళుతూ వెళుతూ ఉంటే మధ్యలో వారి ప్రసంగం జరిగిందిట. ఆ భక్తుడితో అన్నారట, ఎందుకో నీతో చాలాసేపు గడపాలనుంది, నిన్ను నీతో ముచ్చటించాలనుంది, ఇంకా భవిష్యత్తులో నువ్వు మళ్ళీ నన్ను చూసే అవకాశం ఉంటుందో లేదో. ఎందుకంటే అంటే భక్తుడు అనుకున్నట్ట ఆయన ఎక్కడో దూరంలో మెడ్రాసు ఉంటారు, శృంగేరికి చాలా దూరం మెడ్రాసు, ఎప్పుడో కానీ రావు కదా అని. అంటే జీవుల యొక్క సమన్వయం ఇట్లా ఉంటుంది. అంటే లౌకికంగా ఉండే వాళ్ళ సమన్వయం ఎట్లా ఉంటుందంటే గురువుగారు చెప్పినటువంటి గంభీరమైనటువంటి మాటను అర్థం చేసుకోకుండా లౌకికంగా పై పైన అర్థం చేసుకున్నారట అని మామూలు ధోరణిలో కాకుండా కొంచెం తీవ్రంగా చెప్పారట. ఆ భక్తుడు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక మీరు దిగవచ్చు, మీ కారు వెనక వారి కారు వస్తుందిట, దిగి వెళ్ళొచ్చు అని చెప్పి వారికి అనుగ్రహ అక్షంతలు ఇచ్చారట. మంత్రాక్షతలు ఇచ్చి పరిపూర్ణంగా అనుగ్రహిస్తున్నాను అన్నారట. అయితే ఇక్కడ అభిప్రాయం ఆ మాట అన్నారు కదా, మీరు గురు మీ గురువుని ఎంతసేపు దర్శించుకుంటావో దర్శించుకో అని చెప్పి అప్పుడు ఇచ్చారట మంత్రాక్షతలు. అంటే మళ్ళీ భవిష్యత్తులో నీకు ఈ దర్శనం ఉండదు, భౌతికంగా నీకు ఈ దర్శనం ఉండదని చెప్పినట్టుగా ఆ రకంగా అనుగ్రహం చెప్పారట. సరే వెళ్ళారు, హృదయపూర్వకంగా ఆశీర్వదించి వారు దారిన వాళ్ళు వెళ్ళారట. ఇంకొక భక్తురాలు పీఠానికి చాలా తీవ్రమైనటువంటి మంచి భక్తి కలిగినటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగిన ఒక భక్తురాలు మద్రాసు నుంచి కాలటి క్షేత్రానికి వచ్చిందట. స్వామివారు అక్కడ చాలా నిదానంగా ఉండి ఇందాక మనవి చేసినట్టుగా చాలా తీరిగ్గా మాట్లాడడం, ఎక్కువసేపు భక్తుల యొక్క అను అనుగ్రహానికే, భక్తులను అనుగ్రహించడానికే కూర్చోవడం, మామూలుగా వారు అంటే విశ్రాంతి తీసుకోవాల్సిన సమయాన్ని కూడా భక్తుల యొక్క దర్శనం కోసమే కేటాయించేవారట. అట్లా ఉంటే మద్రాసు నుంచి వచ్చినటువంటి ఒక భక్తురాలు వచ్చి వృద్ధురాలు అందుట, ఈసారి స్థిరమైన నిర్ణయానికి వచ్చాను గురువుగారు, ఏదో ఆదరాబాదరా వచ్చి వెళ్ళిపోతున్నాను, ఇట్లా కాదు, మీరు కాలడి క్షేత్రంలో ఉన్నారు, తీరిగ్గా ఉన్నారని తెలుసుకొని మీ మీ సమక్షంలో చాలా కాలం ఉండి మీ యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందాలి, ఆచార్య స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందడానికి చాలా కాలం ఇక్కడ ఉండడానికి వచ్చాను, దీర్ఘకాలం మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని సేవ చేసుకోవాలని అన్నారట. వెంటనే స్వామివారు నవ్వుతూ అన్నారట, నీకు ఎంత కావాలంటే అంతసేపు దర్శనం చేసుకో, ఎందుకంటే ఈ మళ్ళీ మళ్ళీ ఇటువంటి అవకాశాలు రావు. అంటే ఆమె సమన్వయం ఏమిటంటే గురువుగారు ఎప్పుడూ చాలా తీరిగ్గా ఉండకుండా శృంగేరి క్షేత్రంలో ఎప్పుడూ చాలా బిజీగా ఉంటారు, ఇప్పుడు ఏకాంతంగా ఉన్నారు కనుక ఈ మాట అన్నారని ఆవిడ అనుకుందిట. కానీ గురువుగారు ఏమన్నారు, మళ్ళీ నీకు ఇటువంటి అవకాశం వస్తుందో రాదో, రాకపోవచ్చు, కనుక ఉన్నన్ని రోజులు కాలటి క్షేత్రంలో ఉన్నన్ని రోజులు నువ్వు ఎంత దర్శనం చేయదలుచుకుంటే అంత దర్శనం తీసుకొని నా పరిపూర్ణ అనుగ్రహం పొందమన్నారు. ఇదే చివరి దర్శనం చేసింది ఆవిడ. అంటే స్వామివారు మళ్ళీ కాలటి క్షేత్రాన్ని వదిలిపెట్టే వరకు అక్కడే ఉండి స్వామివారి దర్శనం.